తిరుపతి జిల్లా గూడూరు స్థానిక డి ఆర్ డబ్ల్యు కళాశాలలో బుధవారం పంటి పరీక్షల వైద్య శిబిరం నిర్వహించారు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వైద్య శిబిరానికి నారాయణ దంత వైద్యశాల నుంచి వైద్యులు ముందుకు వచ్చారని, విద్యార్థినీలు సద్వినియోగం చేసుకున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని డి ఆర్ డబ్ల్యు కళాశాల రోటరీ రోటరీ యాక్ట్ క్లబ్ సభ్యులు, ఎన్ఎస్ఎస్ యూనిట్ విద్యార్థినీలు విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో principal A E P Hanumantharao, vice principal Gayatri, N S S coordinator Soujanya, Prashanti, Rotarian కళాశాల సభ్యులు సంధ్యారాణి, మనీషా, కళాశాల విద్యార్థినీలు పాల్గొన్నారు.
ఈరోజు మేము నారాయణ డెంటల్ హాస్పిటల్ తరఫున.
ఈ ఇలా ఒక ఆర్గనైజ్డ్గా వెళ్ళి మీ టెస్ట్ చేసుకోమని కోరుతున్నాము. సో ఈ నాలుగు స్టాల్స్ని కొంచెం ఎక్కువ గలబా లేకుండా కొంచెం డిసిప్లిన్డ్గా వాలంటీర్స్ ఉన్నారు. మీకు ఏమైనా సమస్యలు ఉంటే వాలంటీర్స్ చెప్తూ ఉండండి. గలబా చేయొద్దు, అన్ అన్నెసెసరీ వాయిసెస్ వినిపించకూడదు, ఓకేనా? Don't make noise. ఓకేమ్మా, వాళ్ళు మీకు డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో మాత్రమే టెస్ట్ చేస్తారు. దానికి ట్రీట్మెంట్ కావాలంటే you have to go to the clinic. ఇందాక చెప్పారు కదా సార్, కుమార్ వీధిలో ఎక్కడ ఉందని address. So they are going to just give you the review of your teeth. ఎలా ఉన్నాయి, ఏమన్నా సమస్యలు ఉన్నాయా అని.
వాళ్ళకి లేదు, రోటరీ మన రోటరీ.
మీటింగ్ కాదు, జస్ట్ మీడియా.
స్టూడెంట్స్
కావాలి, ఇక్కడికి తీసుకురాలేరు. అర్థమవుతుందా?
తీసేసుకున్నారు, తీసేసుకున్నారు.
నా
రోజు రోజు మెడికల్ క్యాంప్ తీసుకున్నాం. రోటరీ క్లబ్ వారు, రోటరీ క్లబ్ తరపు నుంచి నేను ప్రెసిడెంట్, మనీషా సెక్రటరీ. మేము ఎన్ఎస్ఎస్ యూనిట్ వాళ్ళు కలిసి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. లాస్ట్ మంత్లో ఈచ్ వన్ ప్లాంట్ వన్ అనే ప్రోగ్రామ్ చేశాము. దానికి గాను నాకు
బెస్ట్.
best ro best Rotaractor best Rotaractor of the month అని అవార్డు ఇచ్చారు. దానికి రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మంత్లో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.
Photographer అమ్మాయి
ఈ ఈ మెడికల్ క్యాంప్ వల్ల మా మా స్టూడెంట్స్ అందరికీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటారని అనుకుంటున్నాను. Thank you.
ఈరోజు డి ఆర్ డబ్ల్యు కళాశాలలో ఎన్ఎస్ఎస్ యూనిట్లు రెండు మరియు రోట్రాక్ట్ క్లబ్ తరఫున నారాయణ డెంటల్ why- వైద్యశాల సహకారంతో అందరికీ డెంటల్ చెకప్ చేయించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో డి ఆర్ డబ్ల్యు మూడు కళాశాలలు, ఇంటర్మీడియట్, డిగ్రీ మరియు పీజీ మూడు కళాశాలల విద్యార్థినులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇందులో దాదాపుగా ఐదు వందలు పైగా స్టూడెంట్స్ డెంటల్ చెకప్ చేయించుకోవడానికి అవకాశం ఉంది. ఇందుకు గాను మాకు నారాయణ డెంటల్ హాస్పిటల్ వారు ఎంతో సహకారం అందించారు. మా కళాశాలలో రోట్రాక్ట్ క్లబ్ తరఫున గత నెలలో మేము ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్లో భాగంగా మా కళాశాల క్యాంపస్లో చాలా చెట్లు నాటించాము రోట్రాక్ట్ క్లబ్ నుంచి. ఈ నెలలో ఈ డెంటల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ విధంగా ముందు ముందు ఎన్నో ఆ, మంచి కార్యక్రమాలు మా ఆ, రోట్రాక్ట్ క్లబ్ తరఫున అందిస్తామని ఆశిస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గాను రోట్రాక్ట్ క్లబ్కి, ఎన్ఎస్ఎస్ యూనిట్స్ రెండింటికి, నారాయణ డెంటల్ హాస్పిటల్కి ప్రత్యేక ధన్యవాదాలు.
On the on the dais and off dais, అందరికీ నమస్కారం. మేము, నా పేరు డాక్టర్ నారాయణ. మేము గూడూరు నారాయణ డెంటల్ హాస్పిటల్, గూడూరు కుమ్మరివీధి నుంచి వచ్చామండి. ఈరోజు మాకు ఈ ఆ, క్యాంపుకి డిఆర్డబ్ల్యూ కాలేజీ, దువ్వూరు రమణ మహిళా కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ వాళ్ళు మాకు ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి ఆ, స- ఆ, సహాయం చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాంపుని మీరు ఒక సద్వినియోగం చేసుకొని, మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా మాకు ఇంటిమేషన్ చేయండి. ఆ, మీకు ట్రీట్మెంట్ ఇక్కడ చేయలేకపోయినా కూడా మా- మా హాస్పిటల్కి వస్తే మీకు కొద్దిగా కన్సెషన్తో మీకు మంచి ట్రీట్మెంట్, వైద్యం అందిస్తామని కోరుకుంటున్నాం.
ఇది సమిష్టి విభాగాల కృషి ఫలితంగా ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడింది. అందులో మరీ ముఖ్యంగా మా D R W Rotaract club students, N S S విభాగాలు చాలా ప్లాన్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి, తద్వారా ఎంతోమంది విద్యార్థులకి పంటి సమస్యలు ఉంటే తెలియజెప్పడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ముఖ్యంగా మా డిఆర్డబ్ల్యూ రోటరాక్ట్ క్లబ్ విద్యార్థినులకు ఇటువంటి కార్యక్రమాలను చేస్తూ పర్యావరణాన్ని కాపాడడము, ప- ఆరోగ్యం మీద శ్రద్ధ కల్పించేటట్టు చేస్తున్నందుకు, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ముందుకు తీసుకెళ్లాలని వారిని కోరుకుంటూ, ఈ అవకాశానికి మన కళాశాల యాజమాన్యం అనుమతించినందుకు వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరూ ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.